Srisailam పుణ్యక్షేత్రం కాషాయమయమైంది. ఈ నెల పదహారున ప్రధాని మోదీ, ఏపీ సీఎం చంద్రబాబు శ్రీశైలం వస్తుండటంతో ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. భారీ గేట్లు ఏర్పాటు చేసి భద్రత కట్టుదిట్టం చేశారు. జిల్లా ఎస్పీ, కలెక్టర్ ఏర్పాట్లను ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తున్నారు. దీనికి సంబంధించి మల్లన్న దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక ఇదే అంశంపై శ్రీశైలం నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి టీజీ ప్రసాద్ అందిస్తారు.
నరేంద్ర మోదీ శ్రీశైలం పర్యటన ఉండడంతో శ్రీశైలం పురవీధులన్నీ కాషాయమయమైన సందర్భం కనిపిస్తూ ఉంది. ప్రధాని నరేంద్ర మోడీ పదహారవ తేదీన రాబోతుండడంతో శ్రీశైలం ప్రాంతం చుట్టుపక్కలంతా కాషాయమయమైన నిన్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూడొచ్చు విజువల్స్ లో ఏదైతే నరేంద్ర మోడీ ఆ రాబోతున్నాడో ఆ ప్రాంతమంతా మొత్తం కాషాయమయంతో ఆ బారికేడ్లను ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు నల్లమల్ల అటవీ ప్రాంతంలో ఎల్పేట దిగి ఆ శ్రీశైలానికి భ్రమరాంబ మల్లికార్జున దర్శించుకునేందుకు ఏ ప్రాంతం అయితే వస్తాడో ఆ ప్రాంతం అంతా ఆ బారికేడ్లను ఏర్పాటు చేసి మొత్తం కాషాయీకరణ చేసిన సందర్భం స్పష్టంగా కనిపిస్తుంది. మనం విజువల్లో చూడొచ్చు. ఏదైతే శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున్ని దర్శించేందుకు వస్తారో ఆ దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ ఉన్నతాధికారులు కూడా ఇప్పటికే ఆ ప్రధాని నరేంద్ర మోడీ అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రానుండడంతో ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. శ్రీశైలం పుణ్యక్షేత్రం మరింత అభివృద్ధి జరుగుతుందనేది భక్తులు వివిధ రాష్ట్రాలకు సంబంధించిన భక్తులు కోరుకుంటున్న సందర్భం కనిపిస్తుంది. ప్రధాని నరేంద్ర మోడీ రావడంతో ఆ శ్రీశైలం పుణ్యక్షేత్రం రూపురేఖలు మారతాయేమో అనేది భక్తులు తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మనం చూడొచ్చు విజువల్స్ లో ఏదైతే నరేంద్ర మోడీ ఆ ఏద ఈ శ్రీ శ్రీశైలం పర్యటన సందర్భంగా భ్రమరాంబ మల్లికార్జున దర్శనానికి ఏదైతే కాన్వాయ్ వెళ్తుందో ఆ కాన్వాయ్ మొత్తము బారికేడ్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బారికేడ్లు అంతా మొత్తం కాషాయి మయమైన సందర్భం కనిపిస్తూ ఉంది. అధికారులు గత రెండు మూడు రోజుల నుండి అన్ని పనుల్ని పర్యవేక్షిస్తున్న సందర్భం కనిపిస్తుంది. రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులు అదేవిధంగా జిల్లా స్థాయి ఉన్నతాధికారులు ప్రత్యేకంగా ఆ దృష్టి సారించడం జరిగింది. ప్రధాని నరేంద్ర మోడీ అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాన్వాయ్ ఏదైతే ఆ సున్నిపెంట నుండి ఆ శ్రీశైలం మల్లికార్జున అదేవిధంగా బ్రహ్మనామాన్ని దర్శించుకునే రూట్ ఉంటుందో ఆ రూట్ అంతా మొత్తం రెండు సైడ్లు బారికేడ్లను ఏర్పాటు చేయడం జరిగింది. బారికేడ్లలో ఆ ఎవరైతే శివభక్తులు ఉంటారో ఆ శివనామ స్మరణ చేస్తూ ప్రత్యేకంగా ఆ శివ దర్శనానికి వస్తున్న సందర్భంగా వారికి ప్రత్యేకంగా స్వాగత ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ వేద పండితుల ద్వారా ప్రత్యేకంగా పూర్ణకుంభతో స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. శ్రీశైలం పుణ్యక్షేత్రానికి రానుండడంతో కోట్ల రూపాయలు అభివృద్ధి కోసం కేంద్రం నిధులు ఇచ్చే అవకాశం ఉన్నట్లు ఇప్పటికే అధికార యంత్రాంగం చెప్పింది. దీనికి సంబంధించి బడ్జెట్ కు సంబంధించి కూడా అనేక రూపాల్లో ఒక నివేదికని ఇచ్చినట్లు సమాచారం అందుతుంది. ఆ శ్రీశైలం అంటేనే శైవ క్షేత్రంలో రాష్ట్రంలోనే ఒక పెద్ద దేవాలయము. ఈ పుణ్యక్షేత్రము మరింత అభివృద్ధి జరగాల, ఏదైతే తిరుపతి తరహాలో మరింత అభివృద్ధి జరగాలంటే నిధులతో కూడుకుంటుంది. అందుకోసమే ప్రధాని వస్తుండడంతో మొత్తం శ్రీశైలం అభివృద్ధికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వానికి ఒక నివేదిక ఇచ్చినట్లు సమాచారం అందుతుంది. ఇది శ్రీశైలం నరేంద్ర మోడీ పర్యటనకు సంబంధించి తాజా పరిస్థితి. కెమెరామెన్ రమేష్తో టీజీ ప్రసాద్, Ten TV, Nandyal జిల్లా శ్రీశైలం నుండి.